మాట్లాడుతుండ్రా మాట్లాడరా? అమ్మా మాట్లాడతారా మాట్లాడరా? మరి ఎందుకు ప్రతి ఊర్లో ఇప్పటికీ కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మాల మాదిగల ఇల్లు ఊరు అవతలున్నాయి? మనం సమానమైతే ఊరు మధ్యలో ఉండాలి కదా, అవునా కాదా?
అవును, మన మధ్యలో
లేదా మీ ఊర్లో, మీ ఊర్లో సెంటర్ లేదు, మీ ఊరే బయట కలిపికిరా
సెంటర్.
చూసిరా? అంటే ఇవన్నీ కూడా వేలాది సంవత్సరాలుగా వస్తున్నటువంటి నియమాలు. నేను కొత్తగా చెప్తుంది కాదు ఇది. దీని వెనకాల చాలా పెద్ద టార్గెట్ ఉంటుంది, దీని వెనకాల చాలా పెద్ద చరిత్ర ఉంటుంది. మనమే ఎందుకు ఊరవతలు ఉండాలా, కలిబట్లు మన ఏరియాలో ఎందుకు ఉండాలా, ఇవన్నీ చాలా పెద్ద చరిత్ర. ఇదంతా బయట మాట్లాడితే నడవదు. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చదవడం ప్రారంభించండి. చదువుకున్న యువకులు ఇప్పటికైనా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సాహిత్యాన్ని కొనుక్కోండి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చదివితే ఎంఆర్ఓ గారితో మాట్లాడి మీ హక్కును ఎట్లా సాధించుకోవాలో తెలుస్తుంది. ఎస్ఐ గారితో మాట్లాడి మీకు జరిగిన అన్యాయానికి న్యాయం ఎట్లా తెచ్చుకోవాలో తెలుస్తుంది. కలెక్టర్ గారి దగ్గర నిజాయితీగా నిఠారుగా నిలబడి మాట్లాడే అధికారం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇస్తారు. ఆయన పుస్తకాలు చదివితే మనం ప్రతిభావంతులమవుతాం. ఆయన పుస్తకాలు చదివితే ఒక టీ షాప్ పెట్టుకునైనా సరే రోజుకు ఐదు వందల రూపాయలు సంపాదించి స్వాభిమానంగా బతుకుతాం. ఎవడి ఎంగిలి మెతుకులు తినాల్సిన అవసరం ఉండదు, గుర్తుపెట్టుకోండి. ముస్లిం వాళ్ళని చూడండి, ముస్లిం వాళ్ళని చూడండి, ఉల్లిగడ్డలు అమ్ముతారా అమ్మరా? ఎల్లిగడ్డలు అమ్ముతారా అమ్మరా? టమాటాలు అమ్ముతారా అమ్మరా? వాళ్ళు ఎవరి దగ్గర మోచేతి నీళ్ళు తాగుతారా? ఒక ఆయన చికెన్ సెంటర్ పెట్టుకుంటాడు, ఇంకొక ఆయన పంచర్ షాప్ పెట్టుకుంటాడు. ఎందుకో ఇస్లాం బోధిస్తారు, కిసీకే కిసీకే హాత్ కే నీచే తుమ్ పానీ नहीं पीने का, तुम्हारे लिए ऊपर वाला है, तुम्हारा माता पिता है, तुम अपने पैरों पे खड़ा रहना, अपना खाना खुद खाना అని చెప్పి అంటది ఇస్లాం. మరి మనలో చూడండి, ఒకడు ఆ రెడ్డి దగ్గర, ఒకడు ఈ రెడ్డి దగ్గర, ఒకడు ఆ రావు దగ్గర. మనోళ్ళే ఏ చెంచాగిరిలో first number one. Where is the largest slaves in the world అంటే we are ready sir. మీరు ఈ బానిసత్వం నుంచి బయటపడి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయం కోసం ఆలోచిస్తూ భవిష్యత్ తరాల కోసం మనం అందరం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇంకా కాలం ఏం అదైపోలేదు. ఎందుకంటే గుర్తుపెట్టుకొని మన తాతలు తండ్రులు ఎంతో కష్టపడితే తప్ప, మన తాతలు తండ్రులు ఎంతో కష్టపడితే తప్ప,
ఆడ పోయేది గాలికి అది ఊతుంది.
మన తాతలు తండ్రులు ఎంతో కష్టపడితే తప్ప మనకి ఇంత స్వేచ్ఛాయుతమైన జీవితం రాలేదు. కాబట్టి మన పిల్లల కోసం మనం అందరం ఆలోచించి అంబేద్కర్ గారి అడుగుజాడల్లో నడవాలని, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయంలో మనమందరం భాగస్వామ్యం కావాలని, మనమందరం సంఘటిత శక్తులుగా మారి మన హక్కుల కోసం మనం పోరాటం చేయాలని, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క త్యాగాన్ని నిర్వీర్యం కాకుండా కాపాడుకోగలిగే శక్తి మన మనకే ఉన్నది, ఇప్పుడు మన చేతుల్లో ఉన్నది. మనమందరం సంఘటిత శక్తులుగా మారి ఐక్యంగా ఉంటూ మన హక్కులను మనం కాపాడుకొని మన భవిష్యత్ తరాలని బానిసత్వ బానిసత్వం అయిపోకుండా కాపాడుకునేటువంటి ఆలోచన నిరంతరం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతసేపు ఎందుకంటే అక్కడ వాతావరణం సహకరిస్తలేదు, పెద్ద మనుషులు ఉన్నారు. దాదాపు నాకు తెలిసి గంట మాట్లాడినా సీను, వెరీ గుడ్. ఇంతసేపు మరి నా మీద ప్రేమతో ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు కాస్త అరవై నిమిషాలు అయింది. ఎంతో ప్రేమతో ఓపికతో నా మాటలు విన్న.